సాయి గారు. సార్, రామోజీ గ్రూప్లో డిస్ట్రిబ్యూషన్ కంపెనీ కూడా ఉంది కదా మయూరి, సో దాన్ని వదిలేసి బన్నీ వాసు గారిని డిస్ట్రిబ్యూట్ చేయించడానికి గల కారణం ఏంటంటారు?
సార్. ఫస్ట్ థింగ్ అండి, అది లేదండి, క్లోజ్డ్. మయూరి డిస్ట్రిబ్యూషన్స్ క్లోజ్డ్ అండి. అండ్ రైట్ now ఉన్న పొజిషన్లో బన్నీ వాస్ గారి కన్నా, వాసు గారి, వంశీ గారి కన్నా మాకు బెటర్ థింగ్స్ కనపడట్లేదు. So and we're honoured and privileged that these guys are doing it in theatres.
All the best.
Vamsi గారు, యాక్చువల్లీ బేసిక్గా మీరు సినిమా తీసుకున్నారంటే, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే ప్రీమియర్లు మ్యాక్సిమం వేస్తారు. వాసు గారు ఏమో ప్రీమియర్లు అంటే భయపడతారు. ఏంటి ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు మీ టర్న్ మీ స్టైల్లో వెళ్తారా, ఆయన స్టైల్లో ప్రీమియర్లు వేయాలి?
భయమే లేదు, ఆయన ముందుంటాడు, సై అంటే సయ్యే.
అంటే చాలా లిమిటెడ్, మీరు ఎక్కువ కదా, మీరు ప్రీమియర్ అంటే మీరు ఎక్కువ.
సో లేదు, నైన్త్ నుంచి వేసేస్తాం షోస్, 12th release కానీ. బట్ సర్టైన్ ఆయన ఇందాక చెప్పారు స్పీచ్లో కూడా, మీరు విన్నారో లేదో, 9th నుంచే స్టూడెంట్స్కి అట్లా వేసుకుంటూ వెళ్ళిపోదామని. యా,
ఓన్లీ స్టూడెంట్స్ అండి, పెయిడ్ ప్రీమియర్స్ అట్లా?
యా, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ వరకు రెస్ట్రిక్ట్ చేయమన్నాను.
పెయిడ్ ప్రీమియర్స్ 11th ఉంటాయి.
ఎందుకంటే అది ఇది వాళ్ళ దగ్గర నుంచి వెళ్తే డెఫినెట్గా సౌండ్ ఎక్కువ వెళ్తుందని, అందుకని.
మార్తాండ్ గారు ఇక్కడ
హాయ్ అండి.
ఇది లిటిల్ హార్ట్స్ అని పెట్టారు. అండ్ ప్రెజెంట్ జనరేషన్ తగినట్టు కూడా తీసుకోదు. వై 2015 ఆ టైం పీరియడ్ దాకా ఎందుకు?
నేను 2015లో ఇంటర్ చదివానండి.
అంటే మీ లైఫ్ స్టోరీకి దగ్గరగా రిలేటెడ్.
సగం సగం, ఆల్మోస్ట్ 50% నా స్టోరీ ఇది.
మనోడు కూడా జనవల్ ఫైవ్
యా, అంటే నేను ఇంటర్లో చేయాలనుకున్న పనులు, చేయలేకపోయిన పనులు, చేసిన పనులు అన్నీ కలిపి రాశాను ఇది.
మార్తాండ్ గారు, అంటే మా ప్రేమ ఖైదీ రిలీజ్ అయినప్పుడు మాలాశ్రీ కంటే
చెప్పండి.
ఇంకా పుట్టుండు ఆ టైంలో.
హరీష్ కాదు సార్, అంటే రెఫరెన్స్ చెప్తున్నా, పుట్టిన పుట్టపోయినా చూస్తారు కదా సార్ సినిమాలు. హరీష్ మాలాశ్రీ కంటే కొంచెం ఏజ్ తక్కువ కాదు సార్, సూపర్ హిట్ మన రామానాయుడు గారు తీశారు.
డబ్బింగ్ సినిమా ప్రేమ ఖైదీ. సారీ
ప్రేమ ఖైదీ తెలియదా మీకు? సర్లే వదిలేండి,
సారీ అండి, సారీ.
చూడండి మంచి సినిమా,
Yeah, sure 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 sure.
Saikrishna.
కనీసం ఇప్పుడైనా చూడండి మన.
చూస్తాను, చెప్పండి, ఒక క్వశ్చన్ అడిగి.
సో అప్పుడు హరీష్ మాలాశ్రీ కంటే చిన్నగా ఉన్నాడని కామెంట్ వచ్చింది, కానీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. మౌళి విషయంలో కూడా కొంచెం అదే అనిపిస్తుంది.
ఓకే ఓకే. అది అంటే
ఆ కంపారిజన్ లేకపోయినా సినిమా చూడొచ్చులే.
జనరల్గా ఆ ఏజ్లో అమ్మాయిలు కొంచెం పెద్దగానే కనిపిస్తారండి. ఇప్పుడు నేను ఉన్నప్పుడు కూడా మా క్లాస్ అమ్మాయిలు చాలా పెద్దగా కనిపిస్తారు నాకన్నా. సో డెలిబరేట్ ఎఫర్టే, కావాలనే అలా క్యాష్ చేసాము. మీకు 12th September డెఫినెట్గా అర్థమవుతుంది ఎందుకు క్యాష్ చేసాము అని. సో యా, అంతే. Yeah, thank you.
Aditya గారు,
అండి.
90s biopic అందరికీ రిలేట్ అయింది, వెరీ ఎక్స్ట్రాడినరీ.
That me own experiences కూడా ఉండుంటాయి కదా, మీరు అబ్జర్వ్ చేసిన.
Yeah!
మీ నెక్స్ట్ ఫిల్మ్ మీరు యూకేలో తీస్తున్నారు.
Yeah అండి.
So what is the personal experience? ఏం లేవు, అది it's all fiction.
No అండి. Everything very personal, very creative. I always feel that if you are taking something very personal, it has to be డెఫినెట్గా క్రియేటివ్ వస్తుంది. మనము కొన్ని almost it was very close to my personal experiences, but నేను చేసినాను కాదు, నేను చూసినటివి, నేను అబ్జర్వ్ చేసినటివి and that face.
Right.
Yeah.
So 90s బయోపిక్లో ఇద్దరు కిడ్స్ ఉంటారు.
Yeah.
ఎవరికి మీ పర్సనాలిటీ మ్యాచ్ అవుతుంది?
ఆదిత్య అండి. Aditya is Aditya, that's it.
Okay.
So that's the reason I put the same name. And my brother name is Raghu, same Raghu అని ఉంటుంది. మా నాన్న పేరు శేఖర్, శేఖర్. మా అమ్మ పేరు రాణి, రాణి. మా కజిన్ అక్క ఉంది దివ్య, దివ్య పెట్టేసి.
Okay, girl friend?
Girl friend లేదండి నాకు. No, I don't have a girlfriend. I'm pretty single.
Saikrishna గారు, సాయికృష్ణ గారు సార్ ఇక్కడ.
Sir sir
sir, అంటే out of the box question, ETV విన్లో ఒక వెబ్ సిరీస్ I saw, Dilse అని.
రైట్ సార్.
అందులో హీరోయిన్ ఎవరో రివీల్ చేయలేదు, కంప్లీట్ మాస్క్ పెట్టి త్రూ అవుట్ the series అలాగే తీసుకెళ్ళిపోయారు.
అవును సార్.
12 ఎపిసోడ్స్. దానికి మళ్ళీ ఏమన్నా పార్ట్ 2 వస్తుంది అని పెట్టి ఎండింగ్ ఇచ్చారు, దానికి ఉంటుందా ఉండదా ఏంటి?
ఉంటుంది sir, part 2 filming soon. Yeah.
Vasu గారు, అదే ఇందాక స్ట్రైక్ విషయం గురించేనండి. లైక్ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశారు కొంతమంది ప్రొడ్యూసర్లు, తర్వాత చిరంజీవి గారిని కలిశారు, నిన్న బాలకృష్ణ గారిని కూడా కలవడం జరిగింది. ఆ మీటింగ్స్కి ఏమైనా మీరు అటెండ్ అయ్యారా ఏంటి?
లేదండి, మోస్ట్ ఆఫ్ the నేను అక్కడ ఉంటున్నాను, ముంబైలోనే ఉంటున్నాను. ఇప్పుడు కూడా అక్కడికే బయలుదేరాలి. అలా ఫ్లైట్ కూడా మిస్ అయిపోయింది ఇప్పుడు. అది చెప్పాను కదా, అందుకే ఎక్కువ యాక్టివ్ ఉండట్లేదు. అండ్ యా, ఏం జరుగుతుందో మాత్రం నేను ఫోన్లో అప్డేట్ తీసుకుంటూ ఉన్నాను మొత్తం.
సో నెక్స్ట్ మీటింగ్కి ఏమన్నా అటెండ్ అవుతారా మీరు కూడా, పార్టిసిపేట్ చేస్తారా ఇప్పుడు ఇంకేం?
యా, మొన్న తిట్లు పడి మెయిన్ మీటింగ్కి వెళ్ళలేదని చెప్పి డెఫినెట్గా వెళ్తాను నెక్స్ట్ మీటింగ్కి.
బన్నీవాస్ గారు ఇక్కడ ఆదిత్య హాసన్ గారికి ఇద్దరికి, అంటే రీసెంట్గా ఒకటి సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతుంది, రైటర్స్కి ఎక్కువ గుర్తింపు ఇవ్వట్లేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే మొన్న మహావతార్ నరసింహకి రాకేందు మౌళి గారు రాలేదు. ఆ సినిమాకి ఆయన రాసిన డైలాగ్స్ వల్ల ఇక్కడ తెలుగులో బాగా క్లిక్ అయింది. అండ్ ఇవాళ కూడా సాంగ్ లాంచ్ కిట్టు గారు రాలేదు. సో ఏదైనా పర్టికులర్గా ఏదైనా ఉందా లేకపోతే?
Kittu is in Ireland.
Okay.
Okay, absolutely. We make sure that everybody will attend and everybody get their own credit. We work for credit and we'll make sure that we'll give you that. Yeah, that is the only reason.
Saikrishna గారు,
డెఫినెట్గా ఏంటంటే మెయిన్ వాళ్ళు మిస్ అవ్వరు, మేబీ వాళ్ళు ఎక్కడన్నా ఉంటే ఇది అవుతారు తప్పితే.
అదే అలానే, లేదంటే ఏదైనా మిస్ అయిందా అనేసి.
లేదు లేదు లేదు, డెఫినెట్గా ఎక్కడ ఉండుంటారు, 100% చేస్తారు. లేదు, మా వరకు అయితే ముందు ఆ కేర్ తీసుకుంటారు.
సాయికృష్ణ గారు, యా హాయ్ అండి, this is Sharath from Telugu అండి.
Sir hi.
రీసెంట్గా వచ్చిన ఎయిర్ వెబ్ సిరీస్ అనేది చాలా హిట్ అయింది, తర్వాత కూడా కొంచెం కాంట్రవర్సీ అయింది.
Right sir.
So content పరంగా, ఒక కమ్యూనిటీ ఇష్యూ పరంగా, ఎందుకని అది ముందే కొంచెం అంటే ఆ లైన్ జడ్జ్మెంట్ అవ్వచ్చు, అది ఎందుకు మిస్ అయిందంటారు?
Right sir.
అండ్ తర్వాత మీరు ఎలాంటి రెక్టిఫైయింగ్ చేసుకున్నారు దాన్ని, అండ్ తర్వాత ఫర్దర్ కంటెంట్స్ పరంగా ఈటీవీని ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతుంది?
ఎయిర్ కాంట్రవర్సీ అనేది ముందు మేము ఊహించింది కాదండి. సో లాట్ ఆఫ్ ప్రివ్యూస్ చేసినాము, లాట్ ఆఫ్ మీడియా జర్నలిస్ట్ అందరూ చూసినారు. సో ఎవరికి అది అభ్యంతరకరంగా అనిపించలేదు, బట్ మనం కూడా అనుకున్నాము. బట్ రిలీజ్ అయిన తర్వాత లార్జర్ పీపుల్కి అది అభ్యంతరకరంగా అనిపించింది అండ్ ఒక కమ్యూనిటీని హర్ట్ చేసింది అనిపించింది. కాబట్టి ఇమీడియట్లీ మేము రెక్టిఫై చేసి తీస్తామండి. ఫ్యూచర్లో కూడా ఒక కమ్యూనిటీని కానీ, ఒక కాస్ట్ని కానీ, ఒక క్రీడ్ కానీ, ఒక రిలీజన్ కానీ దేన్ని జనరల్ కూడా మేము టార్గెట్ చేసి చెయ్యము. అండ్ ఆల్సో అనుకుని కూడా చెయ్యము. ఇంకా మోర్ కేర్ఫుల్గా ఉందాం అనుకుంటున్నాం అంతే. Thank you.
Mouli
Mouli గారు,
యెస్, చెప్పండి.
ఇక్కడ ఇటు ఇటు. హాయ్, Song చాలా బాగుంది, congrats and yeah and all the best.
Hi. Thank you. Credit goes to Sinjith. <chuckles>
And అంటే మీ బిఫోర్ ఫిలిం చూసుకున్నా మీరు అదే ఏజ్లో ఉన్నారు, ఇప్పుడు అదే ఏజ్. అంటే ఈ ఫిలిమ్స్ కూడా ఆ టైప్లోనే ఉంటున్నాయి అనమాట. యాజ్ ఎ
యంగ్‌గా ఉన్నప్పుడే యంగ్ ఫిల్మ్స్ చేస్తే బెటర్ కదా! <chuckles> కొంచెం.
అంటే ఇందాక ఎవరో అన్నట్టు ఎప్పటికీ యంగ్గా ఉన్నట్లున్నారు.
ఆ!
సో అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఇలాంటి క్యారెక్టర్లు చేయాలి, కొంచెం అప్గ్రేడ్ అవ్వాలి అని అనిపిస్తుంది కదా.
అవును.
సో మీ ఛాలెంజింగ్ క్యారెక్టర్ ఏదైనా
అవును. చాలా ఏదైనా మంచి <chuckles> ఎంటర్‌టైనింగ్ ఫిల్మ్ అయితే ఏదైనా చేస్తా అండి. అలా ఏం లేదు. ఈ క్యారెక్టర్స్ ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అన్నట్టు ఏం లేదు. ఫిల్మ్ ఎంటర్‌టైనింగ్‌గా ఉంది, సినిమా జనాలకి చూస్తే నచ్చుతదంటే చేసేస్తా ఏదైనా.
కదా, సో మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు మీ పర్సనల్ లైఫ్, అంటే మీ ఇంటర్మీడియట్?
ఆ! నేను కూడా అదే బ్యాచ్ అండి. శ్రీ చైతన్య బ్యాచ్. సో, అదే బంకులు కొట్టడం అదే ఉండింది లైఫ్ అంతా. సో, చాలా రిలేటబుల్ నాకు కూడా.
మౌలి, ఇంకో క్వశ్చన్.
మౌలి గారు,
ఇందాక రీల్స్ అవి బాగా పాపులర్ అవుతున్నాయి, అందరూ బాగా తీసుకుంటున్నారు కంటెంట్కి ఇదని.
అవును. హ్మ్.
కానీ లాస్ట్ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో మీ ఇవి రీల్స్ బాగా వాడేసుకుంది ఒక పార్టీ, దానికి మీకు ఏమన్నా ఇది వచ్చాయా?
ఓకే. ఓకే. <chuckles> ఆ!
అప్పుడు సోషల్ మీడియాలో బాగా ఇది వైరల్ అయ్యాయి కొన్ని, ఒక పార్టీ కొన్ని మీ మీమ్స్.
ఏది? అది పొలిటికల్ సైడ్ పోయిందొకటి. అది అన్‌ఫార్చునేట్‌లీ. సో, దానికి అపాలజైజ్ చేశా. ఓ పొలిటికల్ సైడ్ ఎళ్తే ఇలాంటి <chuckles> ఎఫెక్ట్ ఉంటదని అర్థమైంది. సో, బెటర్ పొలిటికల్ నేను ఏది చేసినా జనాలు నవ్వించడానికే చేస్తా. ఆటోమేటిక్‌గా కమెడియన్ అన్నప్పుడు జోక్స్ రాస్తాం అన్నప్పుడు ఏం జరుగుతుందో సొసైటీలో దాని మీద రాస్తాం. ఆ వేలోనే పోయింది తప్ప ఏది టార్గెట్ చేయాలని కాదు. సో, అది అలా వెళ్ళడం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి పొలిటికల్ సైడ్ ఎళ్ళకుండా అని <chuckles> అప్పటికి ఫిక్స్ అయ్యి ఇంకా ఎప్పుడు పొలిటికల్ సైడ్ ఏ ఏ జోక్స్ మిస్ ల్యాండ్ అవ్వకుండా చూసుకుందామని అనుకుంటున్నా. యాహ్!
మౌలి గారు, 90స్లో స్కూల్ బాయ్లా చూసాము, దీంట్లో లవర్ బాయ్లా చూస్తున్నాము.
హ్మ్. ఓకే. Thank you.
So దాంట్లో శివాజీ గారికి మీకు మంచి ఫన్ అవన్నీ చాలా ఉన్నాయి.
అవును. అవునండి.
సో దీంట్లో సేమ్ రాజీవ్ కనకాల గారిని నేను చూశాను. సో అలాంటి సెగ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అవును. చాలా ఉంటాయండి. అందరూ యూత్ యూత్ కనెక్ట్ అనుకుంటారు. కానీ పేరెంట్స్ చూస్తే మీ మదరు, ఫాదర్ చూసి మోస్ట్ రిలేటబుల్ అయ్యి మోస్ట్ నవ్వుకుంటారు. వాళ్ళు నాకు అనిపిస్తుంది ఏంటంటే యంగ్ ఆడియన్స్ కన్నా ఎక్కువ నవ్వుకుంటారు ఫ్యామిలీస్ వస్తే. వాళ్ళ కొడుకులు ఇలాగే <chuckles> చిల్లరోళ్ళు అన్నట్టు వాళ్ళు బాగా రిలేట్ అయ్యి బాగా నవ్వుకుంటారు.
సో దీంట్లో కూడా అట్లాంటి సీన్స్
మా డాడీ కూడా చిన్న బిట్ చూపిస్తే పడి పడి నవ్వుకున్నాడు. రాజీవ్ కనకాల గారు వచ్చినప్పుడు ప్రతిసారి నవ్వుకున్నాడు. వాళ్ళకి చాలా ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా రిలేటబుల్ కాంటెంట్ ఇది. తప్పకుండా వచ్చి చూడాలి ఫ్యామిలీస్. యా.
డైరెక్టర్ మార్తాండ్ గారు, దీంట్లో సూర్య గారిది వాటర్ మెలన్ సీన్ రీక్రియేట్ చేశారు కదా, యాక్చువల్గా ఆయనే ఆయన మళ్ళీ రీక్రియేట్ చేశారు.
అవునండి,
మళ్ళీ దీన్ని రీక్రియేట్ చేయడానికి కారణం ఏంటి సార్?
అది ఆయన చేస్తాడని తెలియదండి మాకు, లేకపోతే చేసేవాళ్ళం కాదు. అది ట్రెండింగ్లో ఉంది, సో బాగుంటుంది అనిపించింది, అప్పటికప్పుడు చేసింది, ఇంప్రూవైజేషన్లో చేసింది, అది స్క్రిప్ట్లో కూడా లేదు, కానీ పుచ్చకాయ పట్టుకుంటే బాగుంటుంది అనిపించింది.
మౌలి
మౌలి కూడా కొంచెం సూర్యలాగే ఉంటాడు. సో
మౌలి గారు, ఇప్పుడు సూర్యలా ఉంటారని మీకు కాంప్లిమెంట్ ఇచ్చారు డైరెక్టర్ గారు, మీ ఒపీనియన్ ఏంటి?
అంత లేదండి నాకు.
యా మౌలి గారు, అంటే ఆల్రెడీ మీరు చేసిన అంటే సిరీస్ కావచ్చు లేదా షార్ట్ రీల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ కంటెంట్ చాలా జనరేట్ చేసింది. చాలామంది ఇప్పుడు కూడా ఆ కంటెంట్ చూసి ఎంజాయ్ చేస్తారు. ఆ కంటెంట్ చూసుకుంటూ ఒకవైపు మీరు సినిమాలో వెళ్తున్నప్పుడు డిఫరెన్సియేషన్ చాలా ఉంటుంది కదా.
అవును.
సో కెమెరా ముందు కావచ్చు లేదా యాక్టింగ్ పరంగా కావచ్చు, ఎలాంటి డిఫరెన్సెస్ చూస్తున్నారు మీరు బిఫోర్ రీల్స్ చేసినప్పుడు, ఇప్పుడు ఇంటూ మూవీస్?
అంటే అంత డిఫరెన్స్ ఏం చూడలే అండి. అది రియలిస్టిక్ స్టోరీ ఉన్నప్పుడు రియలిస్టిక్ యాక్టింగ్ ఆటోమేటిక్గా ఆ ఫ్లో సేమే ఉంటుంది. నా రీల్స్ అయినా కానీ ఈ మూవీ అయినా కానీ యాక్టింగ్ పరంగా అయితే అంత డిఫరెన్స్, అంత స్ట్రెస్ఫుల్ అనిపించలేదు. అంత ఛాలెంజింగ్ ఇది రెగ్యులర్ మనం లైఫ్లో ఎలా ఉంటామో అలాంటి క్యారెక్టర్ ఇది. సో అంత ఛాలెంజింగ్ రోల్ కాదు ఇది, ఈజీ. నేను రోజు ఎలా మాట్లాడుకుంటామో అలాగే మాట్లాడతాం, రోజు ఎలాగ కొట్టుకుంటామో అలాగే కొట్టుకుంటాం, అంతే.
Yeah, last question.